మేము రోజు రోజుకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఎక్కువగా చూస్తున్నాం. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే ఏంటి? ఇప్పుడు మన సొసైటీలో పోలీసులు అనేది మన రక్షణ వ్యవస్థ, వాళ్ళు మనకి రక్షణ కల్పించాలి. అదేవిధంగా మన శరీరంలో మన ఇమ్యూనిటీ సిస్టమ్ మనకి రక్షణ కల్పిస్తుంది, అంటే వేరియస్ జబ్బుల నుంచి. ఎప్పుడైతే ఈ పోలీసులు జనాలపైన కాల్పులు జరిపితే నష్టం ఎలా ఉంటుందో, అదేవిధంగా మన ఇమ్యూనిటీ సిస్టమ్ మన శరీరానికి వ్యతిరేకంగా, మన నరాలకు వ్యతిరేకంగా, మన జాయింట్లకు వ్యతిరేకంగా, లేకపోతే మన లంగ్స్కి వ్యతిరేకంగా, మన కండరాలకు వ్యతిరేకంగా కొన్ని యాంటీబాడీస్ని తయారు చేసి వాటిని డ్యామేజ్ చేస్తే వీటిని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు. అంటే మన ఇమ్యూనిటీ సిస్టంలో తేడాలు రావడం వల్ల వచ్చేటువంటి జబ్బులు. ఇవి చాలా డేంజరస్ జబ్బులు. ఎందుకంటే ఇమ్యూనిటీలో తేడాలు వస్తున్నాయి కాబట్టి మనం ఇచ్చే మందులు ఇమ్యూనిటీని మిటిగేట్ చేసేవి, అంటే ఇమ్యూనిటీని మార్చేవి, ఇమ్యూనిటీని సప్రెస్ చేసేవి ఇస్తాం. దానివల్ల లాంగ్ టర్మ్లో ఏమవుతుంది, మనకి ఇన్ఫెక్షన్స్ రావడము, మనకి బోన్ పల్చగా అయిపోవడము, స్టీరాయిడ్స్ లాంటివి వాడాల్సి రావడం జరుగుతుంది. ఇవి తక్కువగా ఉన్నప్పుడు, వాటి తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటే రిజల్ట్స్ బెటర్గా ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే వీటిని అశ్రద్ధ చేసి ముదిరిపోయిన తర్వాత వస్తే మేము చేయడానికి ఏమి ఉండదు. కాబట్టి అర్లీగా గుర్తించుకుంటే బెటర్. Thank you.